నమస్కారం అండి ఎస్బి న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరో కి స్వాగతం ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే ఎస్బీ సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్ గా ఉంటుంది సాంస్కృతిక చరి వేల సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటిది మన సనాతన ధర్మం హైందవ ధర్మం ఇన్ని వేల సంవత్సరాలుగా అనేక ఆధ్యాత్మిక సాధనలు అనేక విధాలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన చరిత్రలో ఉన్నాయి మన శాస్త్రాలను అనుసరించి కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంది ముఖ్యంగా ఈ ఋతువుని శరద్ ఋతువు అంటారు శరదృతువులో ఆశ్వీజ మాసము కార్తీక మాసము రెండు మాసాలు చాలా విశిష్టమైనటువంటి మాసాలు ఆశ్వీజ మాసంలో అమ్మవారికి మనకి దసరా శరన్నవరాత్రులు ఆశ్వీజ మాసంలో వస్తాయి తర్వాత కార్తీక మాసము అయ్యవారైనటువంటి పరమేశ్వరునికి సాక్షాత్తు పరమేశ్వరునికి ప్రీతికరమైనటువంటి మాసం అటువంటి కార్తీక మాసంలో ఈరోజు కడప నగరంలోని హిందూ సమాజం అంతా కూడా అన్ని హిందూ ధార్మిక సంస్థలు హిందూ సమాజమంతా కూడా ఒక ముఖ్యమైనటువంటి చాలా ఉన్నతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి సంకల్పాన్ని తీసుకున్నాయి ఏమిటి అంటే ఈ కార్తీక మాసంలో మన హిందూ సమాజం అంతా కూడా మన శాస్త్రాలను అనుసరించి మన సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నటువంటి అన్ని కులాల వారిని ప్రతి ఒక్కరిని కూడా సనాతన ధర్మం ఆచరించేటువంటి అన్ని కులాల వారికి చోటకు చేర్చి మనము కలిసి భోజనం చేయాలి ఆధ్యాత్మికమైనటువంటి సాంస్కృతికమైనటువంటి ఈ కార్యక్రమం కడప హిందూ సమాజం అంతా కలిసి జరుపుకోవాలి అని సంకల్పించడం జరిగింది అందులో భాగంగా నవంబర్ పదహారవ తేదీ ఈ నెల పదహారవ తేదీ ఆదివారం నాడు ఒక విశిష్టమైనటువంటి ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మన కడప నగర శివారులోని శ్రీ లలితా పంచాయతన దేవాలయం చిన్మాయ మిషన్ కడప ఎదురుగా ఉన్నటువంటి ప్రాంగణంలో ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటలకు పరమేశ్వరునికి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం ఉంటుంది ఆరు నుండి ఎనిమిది వరకు తర్వాత కళ్యాణోత్సవం జరిగేటువంటి ప్రాంగణం దగ్గర గోమాత పూజ ఉంటుంది ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నర గంటలకు శివపార్వతుల కళ్యాణోత్సవం శ్రీ విద్యా శ్రీకంఠేశ్వర వారి కళ్యాణోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరగబోతోంది ఎనిమిదిన్నర గంటల నుండి పదిన్నర గంటల వరకు కూడా రెండు గంటల సమయం పాటు అనేక మంది స్వామీజీలు విచ్చేస్తూ ఉన్నారు పదిన్నర గంటల నుండి స్వామీజీల ఆధ్యాత్మిక ప్రవచనాలు ఉంటాయి ప్రముఖులు పెద్దలు హిందూ సమాజంలోని పెద్దలు అన్ని హిందూ ధార్మిక సంస్థల ప్రతినిధులు అందరూ కూడా విచ్చేస్తూ ఉన్నారు తర్వాత పన్నెండు గంటల నుండి సాంస్కృతిక కార్యక్రమాలు వనభోజన కార్యక్రమం మొదలవుతుంది ఇక్కడ విశిష్టత ఏమిటి అంటే కనీసం పదివేల నుండి ఇరవై వేల మంది భక్తులు వచ్చినా సరే వనభోజన కార్యక్రమాన్ని విస్తృతంగా ఏర్పాటు చేయటం జరుగుతుంది దాదాపు ఇరవై కౌంటర్ల పైన వనభోజన కార్యక్రమం అదేవిధంగా కళ్యాణోత్సవానికి కూడా ముప్పై వేల సదల ప్రాంగణాన్ని సిద్ధం చేయటం కూడా జరిగింది అలా సాయంత్రం మూడున్నర నాలుగు గంటల వరకు కూడా అనేక కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి కడప కడప చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లోనూ కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా నేను చెప్పేది ఏమిటి అంటే ఇది మన సంస్కృతిని పర్యవేక్షించాలి మన అంతా కూడా సమైక్యంగా కూడా ఇక్కడ మన ధర్మాన్ని ఆచరించాలి మన మధ్య ఎటువంటి భేదాలు లేకుండా మన మధ్య ఎటువంటి అంతరాలు లేకుండా అన్ని వర్గాలు సమాజంలోని అన్ని కులాల వారు అన్ని వర్గాలు హైందవ సమాజం అందరికీ కూడా హిందూ కార్తీక వనభోజన కమిటీ తరఫున ఇక్కడ హిందూ కార్తీక వనభోజన కమిటీలో అనేక ధార్మిక సమస్యలు ఉన్నాయి ఇక్కడ చిన్నాయ మిషన్ కడప కానివ్వండి ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి కడప జిల్లా కడప జిల్లా అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి శ్రీ మహాదేవుని మహాశోభాయాత్ర కమిటీ అయోధ్య శ్రీరామ శోభాయాత్ర కమిటీ ఇలా అన్ని ధార్మిక సంస్థలన్నీ కూడా హిందూ ధార్మిక సంస్థలు ఇందులో చాలా చురుకుగా పాల్గొంటూ వారి వంతు కృషిని చేస్తూ ఉన్నారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి అని చెప్పేసి దాతల ఎంతో మంది కూడా ఇక్కడ నా పక్కన ఉన్నటువంటి వారు ెడ్డి గారు అందరికీ కూడా భోజనానికి అయ్యేటువంటి ఖర్చునంతా కూడా వారు అందజేస్తున్నారు ఇక్కడ ఇక ధార్మిక సంస్థ పెద్దలందరూ కూడా ఇక్కడ మీరు చూస్తే వీరందరూ కూడా గత నెల రోజులుగా విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నారు మీరు ఇప్పుడు ఒకసారి ప్రాంగణం వైపుకి మీడియా ప్రతినిధులు సోదరులు మీరు కనుక చూపిస్తే ఒక పెద్ద ప్రాంగణాన్ని కూడా ఇక్కడ సిద్ధం చేయటం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు హిందూ బంధువులు ఆదివారం గుర్తు పెట్టుకొని ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు జరిగే ఈ ఒక మరొక హైందవ లాగా ఈ హిందూ సాంస్కృతిక కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ భక్తి ప్రవర్తనతో ఆ పరమేశ్వరుని యొక్క పాదాల చెంత మనసును లగ్నం చేసి పాల్గొనని మనసారా ప్రార్థిస్తూ హరహర పార్వతీ పదయే హర హర మహాదేవ శంభో నమస్తే ఇచ్చేసిన ఆత్మీయ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రముఖులందరికీ ప్రణామాలు తెలియజేసుకుంటూ మనం ఆంధ్రప్రదేశ్లో మనం తెలుగు రాష్ట్రాలు విభజన జరిగిన తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి అనే ఒక గొప్ప కమిటీని ఏర్పాటు చేయటం జరిగింది వారి నుంచి ఉద్భవించిన మనసులో నుంచి వచ్చిన మాటని మనం మొట్టమొదటిగా మన రాష్ట్రంలో అన్ని మాసాల కల్లా కార్తీకం అనేది చాలా విశిష్టమైనది ఇందులో శివకేశవులు ఇద్దరికీ కూడా ఎంతో పుణ్య ఫలితాలను ఒక్కసారి నామస్మరణ చేసినా కూడా మూడు వందల అరవై ఐదు రోజులు నామస్మరణ చేసినంత ఒక్క దీపం కాలంలో వెలిగించిన తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులు వెలిగించినంత ఫలితాన్ని భగవంతుడు మనకు సరళీకృతమై అందిస్తున్న కారణంగా సహజంగా సమాజంలో ఇన్ని వేల సంవత్సరాలుగా అనేక రకాల కుల సంఘాల వనభోజనాలు జరుగుతున్న విషయం పరిపాటి కానీ హిందూ సమాజాన్నంతా ఏకతాటి మీదకి తీసుకుని వచ్చి ఒక గొప్ప సంకల్పంతో దృఢమైన నిశ్చయంతో అన్ని కులాల వారిని ఏకతాటి మీదకి తీసుకుని వచ్చి మన సమాజం యొక్క ఔన్నత్యాన్ని మన సంస్కృతి యొక్క ఔన్నత్యాన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పిన పెద్దల సమాలోచనతో కడప నగరంలో మనం ఈ కార్యక్రమాన్ని హిందూ కార్తీక వనభోజనం అనే కార్యక్రమాన్ని తలపెట్టిన వెంటనే గణేష్ ఉత్సవ సమితి వారు ప్రపోజల్ చేయంగానే పూజ సిర్యానంద సరస్వతి స్వామి వారు నడుం బిగించి ఈ కార్యక్రమానికి కాషాయ దళాన్ని కూడా కలిపితే గనక ఎంతో శోభాయమానంగా వేదిప్యమానంగా కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి సమాలోచన చేసి సమాజంలో ఏదైతే అనేక ధార్మిక సంస్థలు ఉన్నాయో అందరినీ కలుపుకొని సహజంగా ప్రతి ఒక్క ధార్మిక సంస్థ ఒక్కొక్క కార్యక్రమం చేస్తూ ఉండటం వల్ల ఎన్నో రకాల ఒడిదుడుకులకు లోనవుతూ ఎన్నో రకాల ఇబ్బందులుగా ఉన్నా కూడా అందరినీ ఏకతాటి మీదకి తీసుకొని రావాలి అని చెప్పిన అందరితో మాట్లాడి అందరినీ ఒక చోటికి తీసుకొని వచ్చి అందరము కలిసి భారీ స్థాయిలో అంటే మనం ఒక కడప నగరమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా ఇటు రాజంపేట వరకు ఇటు మైదుకూరు వరకు కూడా ప్రచారం చేసి ఆయా గ్రామాల్లో ఉండే గ్రామ ప్రజలందరినీ కూడా ఈ వనభోజ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరటమైనది ఈ కార్యక్రమంలో పరమ పూజ్య సాధు సంతులతో కూడా ఒక గొప్ప నియమాలను మనం సహజంగా సనాతన ధర్మంలో అనేక నియమాలు మనకు చేసి ఉన్నాయి భగవంతుడు వాటిని మన స్థాయికి దించుకుంటూ వస్తూ ఆయన స్థాయిని తగ్గించుకుంటూ ఒక్కసారి నామస్మరణ చేసినా చాలు అనే ఎంత చిట్ట చివరి స్థాయికి వచ్చాడో ఆ విధంగా అలాంటి యొక్క కార్తీక మాసం యొక్క విశిష్టతని ఆ వారి ద్వారా సమాజానికి అంతా తెలియచేసి హిందూ సమాజం అంతా ఎన్నో ఔన్నత్యంగా మళ్ళీ వారి వారి స్థాయిని పెంచుకుంటూ వారి వారి భక్తి ప్రపత్తులను పెంచుకొని వారు జీవితంలో ఏదైతే కోరుకుంటున్నారో వాటికి సఫలీకృతం అయ్యేటట్లుగా వారి ఆశ ఆశీర్వచనాలు ఇవ్వటానికి వారు సిద్ధంగా మనం కోరంగానే ఇక్కడికి ఇచ్చేస్తామని చెప్పని చెప్పటము ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవటము ఒక గొప్ప పరిణామంగా మనం తెలియచేయవచ్చు దీనికి అన్ని సంస్థలు కాకుండా ధార్మిక సంస్థ అయిన విశ్వ హిందూ పరిషత్ రాష్ట్రీయ స్వయం సేవక కూడా కలిసి వచ్చి మేము కూడా దీంట్లో పని చేసి ఈ స్థాయిని మనం ఎప్పటికీ ఒక్కసారిగా కాకుండా ఇది స్థిరస్థాయిగా జరిగేటట్లు లాగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది స్వామీజీ ముందుగా చెప్పిన ప్రకారం నెల రోజుల నుంచి మనం కష్టపడుతూ సమాజాన్నంత ఏకతాటి తీసుకురావటానికి ప్రయత్నం చేస్తున్నాము ఇందులో శ్రీవారి సేవకులు కూడా పూర్తి స్థాయిలో వారి సహాయ సహకారాలు అందజేస్తామని చెప్పటము ఎంతో మంది కాలేజెస్ నుంచి స్టూడెంట్స్ ఎన్సిసి ఎన్ఎస్ఎఫ్ స్టూడెంట్స్ను మరియు ఎయిర్ ఫోర్స్ స్టూడెంట్స్ కూడా తీసుకొని వచ్చి వారి సేవల ద్వారా ఇచ్చేసిన ప్రతి ఒక్క భక్తునికి చిత్త చివరి భక్తుని వరకు కూడా అన్న ప్రసాద వితరణ జరగాలని చెప్పని చిత్తిరెడ్డి గారి గొప్ప సంకల్పంతో మనకు ముందుకు తీసుకొని వెళ్ళటం జరుగుతూ ఉంది ఇంత గొప్ప కార్యక్రమానికి మాకందరికీ ఆ పరమాత్ముడు ఆశస్సులు అందించి మా చేత జరుపుకున్నందుకు వారి పాద పద్మాలకు ప్రణామాలు సహ వందనాలు తెలియజేసుకుంటున్నాము హరి దీని ద్వారా మీరందరూ అట్టడుగు స్థాయి హిందూ సమాజం వరకు ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్క హిందూ బంధువు ఇందులో పాల్గొని వారు కూడా తఫలీకృతులై వారి జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకునేటట్లుగా చూడవలసిందిగా మనపూర్వక విన్నపాన్ని మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను హరి ఓం వారి వారి కులాలకు సంబంధించి వారి వారి సంఘాలకు సంబంధించి వనభోజనం ఏర్పాటు చేసుకుంటూ కొన్ని ఏళ్ళుగా ఈ హిందూ సంస్కృతిని కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు అలా కాకుండా అందరూ కలిసి హిందూ సమాజం అంతా ఒక దగ్గర కూర్చొని చక్కగా ఆ రోజు కార్యక్రమాలు చూస్తూ పూజలు చేస్తూ పూజల్లో పాల్గొని అర్చనలో పాల్గొని స్వామివారి చెప్పే ప్రవచనాలు వింటూ అందరూ కూడా హిందూ సమాజం మొత్తం ఒక దగ్గర ఉండి ఒక చక్కటి మెసేజ్ పంపించాలి హిందూ బంధువులందరూ కూడా సంవత్సరం ఒకసారి ఇలా కలవాలనే ఉద్దేశంతో పూజలు శ్రీ క్రియానంద స్వామిజీ గారు పిలిపించారు ఇలా ఒక హిందూ కార్తీక వార భోజనం ఏర్పాటు చేద్దామని దాని మూలంగా ఎంతే ఎంతో మంది మిత్రులందరూ కూడా అప్పటికప్పుడు ఏర్పాటు చేసుకొని ఇందులో కోర్ కమిటీ ఏర్పాటు చేసుకొని ఎవరు శక్తి మేరకు వారు కూడా పనిచేసి ఈరోజు దీన్ని ఒక తొంభై పర్సెంట్ ప్రక్రియ కంప్లీట్ చేశారు ముఖ్యంగా ఇక్కడ చాలా క్రమశిక్షణతో చాలా డిసిప్లిన్తో ఈ ప్రోగ్రామాన్ని ఏర్పాటు చేశారు షెడ్యూల్ ప్రకారం అన్ని ప్రోగ్రామ్స్ జరుగుతాయి అలాగే బయట ఒక ఇరవై కౌంటర్ల ద్వారా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వచ్చిన భక్తులందరికీ దాదాపుగా పదిహేను వేల నుంచి ఇరవై మందికి అందరు వంటలు చేపిస్తున్నారు లేడీస్కి ప్రత్యేకమైన కౌంటర్ ఉంటుంది అలాగే స్వాములైతే ఎవరు అయ్యప్ప స్వాములు కానీ శివ స్వాములు కానీ తర్వాత గోవిందమాల ఇలా ఉన్న స్వాములందరూ కూడా ఒక ప్రత్యేక కౌంటర్ ద్వారా ఏర్పాట్లు చేయడం జరిగింది కావున మీరు మీడియా మిత్రులు సంఘంలో ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరు కూడా హిందూ ధార్మిక భావాలు ఉన్న వాళ్ళు సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న హిందువులందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ పిల్లలకు దీని ద్వారా కూడా ఒక చక్కటి సందేశాన్ని సమాజంలో మనం ఎలా ఉండాలి ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు చేయాలి హిందూ మతానికి నవన్యత్యం ఏంటి సనాతన ధర్మం గురించి కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా మీరు మీరు కుటుంబ సభ్యులతో ఇక్కడికి వచ్చేసి మీడియా మిత్రులందరూ కూడా దీన్ని విశేషంగా రేపు ప్రజలకు తీసుకెళ్ళి మీ తరఫున ప్రజలందరూ ఇక్కడికి వచ్చేలాగా మాకు సహకరించాలని రేపు జరిగే కార్యక్రమం కూడా చాలా బాగుంటుంది ఇదే స్ఫూర్తితో మీరు ఏమనుకోకుండా ఆదివారం మాత్రం మాకు సమయం కేటాయించి ఆ కవరేజీని హిందూ బనా చేరవేస్తారని సవిధంగా మీకు అందరి నమస్కారం గారు కోరుకుంటున్నాను నేను వచ్చిన పెద్దలకి అందరికీ నా నమ నా ఉదయపూర్వ నమస్కారం ఈరోజు ఈ కార్యక్రమం దగ్గరికి నా స్వామి దగ్గరికి ఫస్ట్ నా దగ్గరికి వచ్చి మా కార్యక్రమానికి అన్నదానం ఏదో అంతో ఎంతో చేయవలసిందిగా నన్ను కోరుకున్నారు దానికి అంతో ఎంతో ఏం లేదండి మీరు ఎంత ఎంత మందికి కావాలన్నా కానీ పదివేలుగా ఇరవై వేల మందికి అయినా నేను సహకరిస్తానని నేను హామీ ఇచ్చాను హామీ ప్రకారం ఈరోజు స్వామి గారు ఏం అడిగినా దాని గురించి నేను మొత్తం అన్నదానికి సహకరించి సహకరించి ఈరోజు మీరు మన హిందూ సమాజం అందరికీ కూడా మీరు అందరినీ కూడా మీరు అందరూ కూడా ఈ అందరు సేకరించి అందరూ కూడా మన హిందువులందరూ కూడా ఒక తాటికి తీసుకొచ్చి ఈ కార్యక్రమానికి బల చాలా బలవంతంగా చేకూర్చాలని చేకూర్చిన వాళ్ళు అందరికీ కూడా మా వీళ్ళందరికీ స్కీమ్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ తీసుకుంటా బంధువులందరికీ నమస్కారములు ప్రస్తుత మన సమాజంలో ఓడ్చుకోలేని చిన్న కరక్తులు కులగణనని కొత్తపాట ఎత్తుకున్నాయి దానికి విరుడుగా మన హైందవ సమాజము చైతన్యవంతం కావాల్సిన సమయం ఆసనమనేది దాని కొరకు పూజనీయ సదానంద స్వామి గారు కడప నగరంలోని ధార్మిక పెద్దలు చాలా బృహత్ కార్యక్రమాన్ని చేపట్టారు గడప లోపల మన కులము గడప బయట మనం హిందూ బంధువులను చాటుతూ ఈ కులగణలకు వ్యతిరేకంగా అందరము ముందు భారతీయులము తర్వాత హిందువులము అంటే ఏ కులము లేదు నేను బ్రాహ్మణుని నేను వైశ్యుని నేను క్షత్రియుని నేను శూద్రుని అనుకుంటే మన హైందవ ధర్మానికి చాలా విపత్కర పరిస్థితులు ఏర్పడతాయి మనం కారగంలో కలిసిపోవలసి ఉంటుంది కావున హైందవ ఏకీకరణకు ఇటువంటి ఎన్నో బృహత్ కార్యక్రమాలు చేపట్టవలసిన శుభ పరిమాణం ఉంది కావలసిన ఇటువంటి ధార్మిక కార్యక్రమాలకి చేపడుతున్న కడప నగరంలో పుణ్యాల పురుటి గలట నిరంతరము ధార్మిక కార్యక్రమాలు శ్రీరామన శోభయాత్ర త్రివేయ శోభయాత్ర ఛత్రపతి శోభయాత్ర హనుమాన్ శోభయాత్ర నిరంతరము నెలకొక పండుగ వచ్చే మాదిరి నెలకొక హైందవ శక్తీకరణ ఏకీకరణ జరుగుతుంది చాలా చాలా ఆనందదాయకము ఇదే విధంగా మన కడప నగరము మన హైందవ సమాజానికి దిక్సూచిగా పనిచేస్తూ తెల్లవెల్ల ఇట్లా హైందవ కార్యక్రమాలు ఎన్నో జరుపుతూ మన ధర్మానికి ప్రతిగా నిలుస్తాయని కోరుకుంటూ ఇటువంటి బృహత్ కార్యక్రమానికి అన్నదానం చేస్తున్న బండి పెచ్చిరెడ్డి గారికి ఎన్నో ఆర్థిక వనరులు సమకూరుస్తున్న హిందూ నగర ప్రముఖ బంధువులు కూడా మరోసారి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ కార్తీక మాసము కార్తీక దామోదర మాసం అంటారు శివకేశవ అభేద్యమైనది అంటే ఇది యొక్క శివుడు కేశవ యొక్క నామంతో పలికే ఈ కార్తీక దామోదర పుణ్యమాసంలో ఆ యొక్క లలితా పరమేశ్వరి శ్రీకంఠ విద్యాదేవి యొక్క సంపూర్ణ ఆశీస్సుతో ఆ కళ్యాణాన్ని వీక్షించి ఈ యొక్క లలితా పరమేశ్వర యొక్క అనుగ్రహ ప్రసాదాన్ని భోంచేసి మనమందరము హిందువులమని తాడుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా విజ్ఞప్తి పాత్రిక మిత్రులు కూడా మరోసారి చేతులు జోడించి విజ్ఞప్తి ఇటువంటి బృహత్ కార్యక్రమాన్ని చేయవలసిన మీద ఉంది మీ కూడా దీన్ని ప్రచారం చేసి మీ వంతు కూడా కృషి చేయాలని మరోసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను జై శ్రీరామ్ అరహర మహాదేవ శంభో శంకర బంధువులందరికీ నమస్కారములు ప్రస్తుత మన సమాజంలో ఓర్చుకోలేని చిన్న గణనని కొత్త కొత్తపాట ఎత్తుకున్నాయి దానికి విరుడుగా మన హైందవ సమాజము చైతన్యవంతం కావలసిన సమయం ఆసనమనేది దాని కొరకు పూజనీయ సిదానంద స్వామి గారు కడప నగరంలోని ధార్మిక పెద్దలు చాలా బృహత్ కార్యక్రమాన్ని చేపట్టారు గడప లోపల మన కులము గడప బయట మనం హిందూ బంధువులను చాటుతూ ఈ కులగణలకు వ్యతిరేకంగా అందరము ముందు భారతీయులము తర్వాత హిందువులము అంటే ఏ కులము లేదు నేను బ్రాహ్మణుని నేను వైశ్యుని నేను క్షత్రియుని నేను శూద్రుని అనుకుంటే మన హైందవ ధర్మానికి చాలా విపత్కర పరిస్థితులు ఏర్పడతాయి మనం కాలగర్భంలో కలిసిపోవలసి ఉంటుంది కావున హైందవ ఏకీకరణకు ఇటువంటి ఎన్నో బృహత్ కార్యక్రమాలు చేపట్టవలసిన శుభ పరిమాణం ఉంది కావలసిన ఇటువంటి ధార్మిక కార్యక్రమాలకి చేపడుతున్న కడప నగరంలో పుణ్యాల పురుటి గడట నిరంతరము ధార్మిక కార్యక్రమాలు శ్రీరాముని శోభయాత్ర త్రివేద శోభయాత్ర చిత్రపతి శోభయాత్ర హనుమాన్ శోభయాత్ర నిరంతరము నెలకు ఒక పండుగ వచ్చే మాదిరి నెలకు ఒక హైందవ శక్తీకరణ ఏకీకరణ జరుగుతుంది చాలా చాలా ఆనందదాయకము ఇదే విధంగా మన కడప నగరము మన హైందవ సమాజానికి దిక్సూచిగాదిగా పనిచేస్తూ తెల్లవెల్లల ఇట్లా హైందవ కార్యక్రమాలు ఎన్నో జరుపుతూ మన ధర్మానికి ప్రతిగా నిలుస్తాయని కోరుకుంటూ ఇటువంటి బృహత్ కార్యక్రమానికి అన్నదానం చేస్తున్న బండి పెచ్చిరటి గారికి ఎన్నో ఆర్థిక వనరులు సమకూరుస్తున్న హిందూ నగర ప్రముఖ బంధువులు కూడా మరోసారి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ కార్తీక మాసము కార్తీక దామోదర మాసం అంటారు శివకేశవ అభేద్యమైనది అంటే ఇది యొక్క శివుడు కేశవ యొక్క నామంతో పలికే ఈ కార్తీక దామోదర పుణ్యమాసంలో ఆ యొక్క లలితా పరమేశ్వరి శ్రీకంఠ విద్యాదేవి యొక్క సంపూర్ణ ఆశీస్సుతో ఆ కళ్యాణాన్ని వీక్షించి ఈ యొక్క లలితా పరమేశ్వరి యొక్క అనుగ్రహ ప్రసాదాన్ని భోజేసి మనమందరము హిందువులమని చాటుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజం చేయవలసిందిగా విజ్ఞప్తి పాత్రికే మిత్రులు కూడా మరోసారి చేతులు జోడించి విజ్ఞప్తి ఇటువంటి బృహత్ కార్యక్రమాన్ని చేయవలసిన భయస్క మీద ఉంది మీ కూడా దీన్ని ప్రచారం చేసి మీ వంతు కూడా కృషి చేయాలని మరోసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను జై శ్రీరామ్ హరహర మహాదేవ శంభో శంకర